హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ పికిల్ చూపిస్తున్నాను. మా వదిన ప్రాన్స్ అండ్ చికెన్ పికిల్ చాలా బాగా పెడుతుందండి. ఇప్పుడైతే చికెన్ పికిల్ చేస్తుందండి. అలాగే మీకు ప్రాన్స్ పికిల్ కూడా చూడాలనుకుంటే కనుక నాకైతే కామెంట్ చేయండి. అప్పుడు మీకు ప్రాన్స్ పికిల్ కూడా చేసినప్పుడు వీడియో పెడతాను. పికిల్స్ అంటే ఎక్కువగాని వెజిటేరియనే పెట్టుకుంటూ ఉండేవాళ్ళమండి. కాకపోతే ఇప్పుడు నాన్ వెజ్ కూడా బాగా ట్రెండీ అయిపోయినాయి. ఇక అందుకనేసి మీకు ఇది చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నాను. చికెన్ పికిల్ తయారు చేసుకోవడానికి ముందుగానే స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకొని ఒక పావు కేజీ చికెను, బోన్లెస్ చికెన్ తీసుకోవాలండి. ఈ చికెన్ వేసుకుని దీంట్లోని మొత్తం వాటర్ అంతా కూడా వచ్చే వరకు కుక్ చేసుకోవాలన్నమాట. పక్కన ఇంకొక ప్యాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకొని దీంట్లోకి మనం పచ్చట్లోకి కావాల్సిన మసాలా పౌడర్స్ని ఫ్రై చేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలండి వీటిని బాగాని. అలాగే కొద్దిగా దాల్చిన చెక్క కూడా వేసుకొని వేయించుకోవాలి. వీటినన్నింటినీ కూడా మంచి స్మెల్ వచ్చే వరకు బాగా వేయించుకొని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. 4 లవంగ మొగ్గలు కూడా వేసుకుని వేయించుకోవాలి. వీటినన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీటిలన్నింటినీ బాగా ఫ్రై చేసుకున్నాం కదండి, వీటిని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని వేసుకోవాలండి. దీంట్లోని ఇందాక మనం వాటర్ అంతా ఇంకిపోయే వరకు వేయించుకున్నాం కదండి చికెన్ని. ఆ చికెన్ని ఆయిల్లో ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. పావు కేజీ వరకు మనకి ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చికెన్ పీసెస్ని వేసుకుని చికెన్ అంతా కూడా గట్టి పడేలాగా, పీస్ అంతా కూడా గట్టి పడేలాగా బాగా వేయించుకోవాలండి. లేకపోతే మీకు పచ్చడి అన్నది పాడైపోతుంది. నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఇంట్లోనే నాన్ వెజ్ రెడీమేడ్గా ఉంటుంది అనమాట ఈ పికిల్స్ పెట్టుకోవడం వలన. చూడండి, ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయింది కదా. ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పీసెస్ని ఇందులో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి.
Deep brown colour
chicken అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా దీన్ని ఫ్రై చేసుకోవాలి. దీన్ని మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. మరి హై ఫ్లేమ్లో పెట్టేస్తే మీకు కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల అన్నది చికెన్ పచ్చిగానే ఉంటుంది. ఇది కలుపుకుంటూ వేయించుకోవాలండి.
కలుపుకుంటూ వేయించుకోవాలి.
చూడండి, అడుగు పడుతుంది కదా, అలా పట్టకుండా ఉండడం కోసం మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోని బాగా వేయించుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను చాలా మట్టుకు షార్ట్గానే పెడతానండి వీడియోని.
చాలా మట్టుకు.
స్కిప్ చేయడం వలన మీకు నేను వేసే ఇంగ్రీడియంట్స్ ఏమన్నా మిస్ కావచ్చు, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఇదంతా కూడా కలర్ మారుతుంది కదా, బ్రౌన్ కలర్లోకి వస్తుంది. దీన్ని ఇంకొంచెం ఒక 5 మినిట్స్ వేయించుకుని పక్కకు తీసుకుంటే సరిపోతుందండి.
చికెన్ వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. మొత్తం చికెన్ అంతా కూడా ఒక గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత ఇదే ఆయిల్లోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 స్పూన్స్ వరకు వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత దీన్ని పచ్చివాసన అంతా కూడా పోయే వరకు బాగా వేయించుకోవాలి. మొత్తం కలర్ అంతా కూడా మారిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేయాలన్నమాట. దీన్ని అంత బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసుకోవడం వలన పికిల్కి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇదంతా కూడా మాడిపోకుండా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న ధనియాలు ఉన్నాయి కదండి, వీటిని పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకున్న కళాయిలోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న బాగా కలుపుకొని దీంట్లోకి ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ ఆవపిండిని వేసుకుంటున్నానండి. ఆవపిండి వేసుకున్న తర్వాత ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్న ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి.
రకాలుగా మనం.
ఇది కూడా ఒక 2 స్పూన్స్ వరకు వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. మొత్తం అంతా బాగా కలిసేలాగా మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పచ్చడికి పులుపు రావడం కోసం నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలండి. నిమ్మరసం నేను చిన్న గ్లాస్తో తీసుకున్నాను. ఈ నిమ్మరసాన్ని కూడా దీంట్లో యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుంటే నాన్ వెజ్ పికిల్ రెడీ అయిపోయిందండి. చికెన్ పికిల్ నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.